Hello friends, welcome back to our channel Shreshta recipes and vlogs. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ దాల్చాను తయారు చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్తో ఇంకా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే ఒక కప్పు నిండా కందిపప్పు తీసుకోవాలి, కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం పెసరపప్పు. ఈ మూడింటిని కూడా కడిగి కుక్కర్లో వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకునే ముందు కొంచెం పసుపు వేస్తే ఇంకా బాగుంటుంది. అవి చల్లారేలోపు ఒక లేత సొరకాయని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. లేత సొరకాయ అయితేనే ఈ రెసిపీకి చాలా బాగుంటుంది. తర్వాత పది పదిహేను పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి. కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, రెండు ఎండుమిర్చి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి కరెక్ట్గా సరిపోతాయి. వీటిని కూడా కడిగి తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండు తీసుకొని కడిగి నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి. తర్వాత మూడు టొమాటోలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మూడు విజిల్స్ అయిపోయాక కందిపప్పు మెత్తగా ఉడికిపోయింది. పసుపు వేశాను కాబట్టి కలర్ఫుల్గా ఉంది. తర్వాత ఈ పప్పును రుబ్బుకోవాలి. చాలా మెత్తగా రుబ్బనవసరం లేదు, కొంచెం పప్పు కనిపిస్తూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇలా రుబ్బుకొని ఈ పప్పుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి పక్కన ఉంచుకున్న చింతపండు రసాన్ని తీసి ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండులోంచి ఒక రెండు కప్పుల రసం అయితే వచ్చింది. రెండు కప్పుల రసం ఇందులో వేస్తున్నాను. ఒకవేళ మీరు పులుపు ఎక్కువగా తింటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేసి అలాగే ఎండుమిర్చి కూడా వేయాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి.
ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. పచ్చివాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కల్లుప్పు, కొంచెం కారం. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ మూడు కూడా కలిపి ఒక టూ మినిట్స్ ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మిశ్రమంలోకి మనం కట్ చేసి ఉంచుకున్న ఈ సొరకాయ ముక్కల్ని కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా సొరకాయ ముక్కలకి పట్టేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి ఉంచుకున్న టొమాటోస్ని కూడా వేసేసుకోవాలి. కొంచెం టొమాటోలు మెత్తబడే వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత మనం రుబ్బి పక్కన ఉంచుకున్న పప్పు మిశ్రమాన్ని ఈ సొరకాయ ముక్కల్లోకి పోసేసుకోవాలి. ఈ పప్పు, ఈ సొరకాయ ముక్కలు అన్నీ కలిసేటట్లుగా చక్కగా కలిపేసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలో ఇప్పుడే కలిపేసుకోవాలి. ఇప్పుడు గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ కలిపేసుకుంటే సరిపోతుంది. దీన్ని కుక్కర్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఈ మిశ్రమాన్ని కుక్కర్లోకి వేసుకొని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇలా ఉంటే సరిపోతుంది. ఎక్కువ చిక్కగా ఉండకూడదు, ఎక్కువ పలుచగా కూడా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు సాల్ట్ మరొకసారి చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడే అన్ని టేస్ట్ చూసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయాలి. చల్లారిపోయింది. చూసేద్దాం మన దాల్చా ఎలా ఉందో. చూడండి, దాల్చా ఉడికి రెడీ అయిపోయింది. సొరకాయ ముక్కలు కూడా ఉడికి పైకి వచ్చేసాయి. ఇప్పుడు ఒకసారి కలియపెట్టేసి టేస్ట్ చూడాలి, మరి సాల్ట్ ఏమైనా పడుతుందా అని. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. దాల్చా రెడీ అయిపోయింది. తర్వాత ఇందులోకి సీక్రెట్ వచ్చేసి ఈ మూడు, రెండు యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే మూడు లవంగాలు, ఈ మూడింటిని కచ్చా పచ్చాగా దంచి లాస్ట్లో అంటే మొత్తం దాల్చా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని వేసేసుకోవాలి. ఈ దాల్చాకి మంచి టేస్ట్ వస్తుంది దీనివల్ల. అలాగే కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, మన టేస్టీ టేస్టీ దాల్చా రెడీ అయిపోయింది. వైట్ రైస్తో కానీ బగారా రైస్తో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ దాల్చా రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం శ్రేష్ఠ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.